ప్రభువుని మనం ఎలా స్తుతించాలి? ఈనాడు క్రైస్తవ్యంలో అందరూ ప్రభువుని స్తుతించుట అనగా పెదవులకు అలవాటు చేశారు. ఏదో స్తుతి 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 అని చాలా చాలా అసలు అది మరి వినడానికి కూడాను క్రొత్తగా వచ్చిన వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆ విధంగా పెదవులతో స్తుతించడానికి అలవాటు పడ్డారు. మరికొంతమంది ఇక చేతులు ఎత్తమంటే చేతులు ఎత్తడం, గంతులేసి మరి ఇంకా నాట్యాలాడి రకరకాలుగా దేవుని స్తుతిస్తున్నామని చెప్పుకున్న అది చాలా బాధాకరమైన పరిస్థితులు సోదరులారా. ఈ దేవుడు చెప్పలేదు ఆ పద్ధతిని. అలాగ స్తుతించుట ప్రభు చెప్పలేదు. భక్తుడు ఏమంటున్నాడో తెలుసా? నా ప్రాణమా యెహోవాను స్తుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము అని చెప్తున్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అని చెప్తున్నాడు. ప్రాణముతో ప్రభువును స్తుతించాలి, అంతరంగముతో ప్రభువును స్తుతించాలి. ప్రాణముతో స్తుతించితే నిజంగా ఆ యొక్క స్తుతి ప్రభు యొక్క పాద సన్నిధికి చేరుతుంది సోదరులారా. పెదవులతో స్తుతించుట అనేది ఆచారం అయిపోతుంది, అది అలవాటు పడిపోయిందిగా భక్తిలో ఒక భాగం అనుకుంటున్నారు. కానీ దేవుని యొక్క దృష్టిలో సోదరులారా అది వేషధారణకు నాంది అవుతుంది. కనుక దేవుని యొక్క శ్రేష్టమైన సన్నిధిలో మనము ఆయన ద్వారా పొందిన ప్రతి ఉపకారానికి కూడా అంతరంగముతో స్తుతించాలండి. అంటే చేసిన ప్రభువు చేసిన ప్రతి ఉపకారాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలంటే మనస్సుతోనేనా? మన ఆలోచనలలో, మన మనస్సులో, మన హృదయంలో ప్రభువు చేసిన ఉపకారాలన్నిటినీ జ్ఞాపకం పెట్టుకొని మనము మన అంతరంగముతో ప్రభువును స్తుతించినట్లయితే అది దేవునికి చాలా చాలా ఇష్టమైన అనుభవం. కనుకనే భక్తుడైన దావీదు ప్రభువును ప్రాణముతోటి అంతరంగముతో స్తుతించిన అనుభవాన్ని మనకు కూడా జ్ఞాపకం చేస్తూ మనము కూడా ఆ విధముగానే ప్రభువుని స్తుతించాలి అని ప్రస్తుతము మన జీవితాల్లో ఒక హెచ్చరికగా లేఖనములలో మనం గ్రహించగలుగుతున్నాం. కనుక మనము పెదవులతో కాక మన మనస్సుతో, మన అంతరంగముతో ప్రభువుని స్తుతిద్దాం.